ఓం శ్రీమాత్రే నమః. సౌందర్య లహరి 22వ శ్లోకం భావం. భవానీ త్వం దాసే మయి వితర దృష్ట్యం సకరుణాం మితిం స్తోతుం వాంఛన్ కథమితి భవాని త్వమితయః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. ఓ భవానీ, భక్తుడు నిన్ను ప్రార్థన చేయుటకు సంకల్పించి, ఓ భవానీ, నేను నీ దాసుడను, నన్ను దయచూడు అని స్తోత్రం చేయుటకు ప్రారంభించి భవానీ త్వం అనే పదాలను పలికేసరికి వాని భక్తిని గమనించి నీవు వానికి నీ సాయుధ్యమును ఇస్తావు. భక్తి ప్రధానం కానీ మాటలదేముంది? ఆ భక్తుని మనసులో ఉన్న నీవే ఆ భక్తుని తెలియగలవు. కనుకనే నీ పాదాల దగ్గర చోటు ఇస్తావు. నీ పాదాలు ఎలాంటివి? విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతా కిరీట కాంతుల చేతనే నిత్యం నీరాజనలు అందుకునే పాదాలివి. ఓం శ్రీమాత్రే నమః.